హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి మరి L2లో ఉన్నవారు, జిహెచ్ఎంసీ హైదరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు చాలా మంది, అట్లనే జిల్లాల వారీగా L2లో ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్లో పంపిణీ మాకు ఎప్పుడు ఇస్తారు? మరి చాలా మంది కామెంట్ రూపంలో డౌట్లు అడుగుతున్నారు అనమాట. మరి నేను ప్రతి వీడియోలో చేసి డబుల్ బెడ్రూమ్ల పైన, ఇందిరమ్మ ఇండ్ల పైన ప్రతిసారి వీడియో చేస్తూనే ఉన్నాను, పూర్తిగా చూడట్లేదు. మరోసారి క్లారిటీగా చెప్తాను. ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఉన్న అఫీషియల్ అప్డేట్ పైన కొంచెం క్లారిటీగా చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. మరి అట్లనే ఫస్ట్ టైం చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకమే కాదు, మిగతా రాజకీయాలపైన మీకు ప్రజలకు అవసరమయ్యే ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో కండి. మరి వివరాలు క్లారిటీ అయితే చెప్తాను. మరి ఏమంటే మరి ఇందిరమ్మ లిస్ట్ 1, L1, L2 ఉన్న వాళ్ళకు కూడా మనకి 5 లక్షలు ఇచ్చే వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం వాళ్ళకు కూడా మరి డిసెంబర్ నుంచే మొదలవుతాయి అనమాట. రెండో విడత డిసెంబర్లోనే మొదలు పెడతారు, స్టార్ట్ అవుతాయి. అట్లనే L2లో ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అందరూ కూడా కొన్ని రోజులు వెయిట్ చేయండి, వాళ్ళు కూడా డిసెంబర్ నుంచే మరి పంపిణీ చేయడం, మరి సెలక్షన్ చేయడం అన్ని కూడా అప్పటి నుంచే డిసెంబర్లోనే మొదలైతాయి. ఇప్పుడైతే ఎన్నికల కారణంగా ఇవన్నీ లేనట్టే, ఎందుకంటే ఎన్నికల హడావిడిలో ఉన్నారు మరి అధికారులు కానీ రాజకీయ నాయకులు అందరు కానీ. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కారణంగా హైదరాబాద్ అంతా కూడా మరి ఎన్నికల కూడా అమలు అవుతుంది కాబట్టి హైదరాబాద్ లో కూడా ఇప్పుడు పంపిణీ చెయ్యరు. మరి అట్లనే జిల్లాల వారీగా మరి హైదరాబాద్ ఎలక్షన్ తర్వాత, జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత కూడా జిల్లాలో కూడా నవంబర్ లో స్థానిక ఎన్నికలు, మరి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా చేయరు. అందుకంటే ఈ అక్టోబర్ నవంబర్ లో ఇట్లాంటి స్కీమ్ అయితే కొత్తగా అమలు చేసే ఛాన్సెస్ లేవు, కంపల్సరీ లేవు. ఎందుకంటే అన్ని కూడా డిసెంబర్లోనే మొదలవుతాయి అని మంత్రులు కూడా చెప్తున్నారు అనమాట. డిసెంబర్లోనే స్టార్ట్ అయితే రెండో విడత ఇందిరమ్మ ఇల్లు అన్ని కూడా డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు ఇచ్చేది కూడా రెండో విడత అంతా కూడా డిసెంబర్ లో మొదలవుతాయి. మరి ఇదైతే ఇప్పటివరకు ఉన్న అఫీషియల్ అప్డేట్ అనమాట. గవర్నమెంట్ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే ఇవి ఇందిరమ్మ ఇండ్ల పథకం సంబంధించి. మరి చాలా మంది 2016, 2018 అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా మనకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్ లో ఉన్నాయి. ఈ వార్త నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అందరికి సరిపడకపోవచ్చు, విడతల వారీగా ఇస్తారు. కొన్ని నిర్మాణం కూడా చేసే అవకాశం ఉంది. G+3 కట్టిన తర్వాత కొంతమందికి రావచ్చు, విడతల వారీగా వస్తాయి. అందరికి ఒకటేసారి రావచ్చు, రాకపోవచ్చు. విడతల వారీగా అర్హులైన వారు అందరికి కూడా వస్తాయి అనమాట. కొంచెం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ఏదైనా అప్డేట్ వీటికి సంబంధించి అయితే డిసెంబర్ లో వస్తుంది. మరి దీనికి తోడు మీకు ఇంకా కొత్తగా పోటీ కూడా వచ్చారనమాట. దీంట్లో హైడ్రా వల్ల బాధితులు ఉన్నారు కదా, హైడ్రా వల్ల ఇల్లులు కూలగొట్టేసి చాలా మంది పేదల ఇల్లులు పోయినాయి కదా, వాటికి కూడా వాళ్ళకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ లో పంపిణీ ఇల్లులు ఇస్తారంట. మరి ఇంకొంచెం మంది యాడ్ అయినట్టే కదా, వాళ్ళకు కూడా ఇస్తారట. వాళ్ళు ఇస్తారనే కాదు, ఇప్పుడు వాళ్ళకే ముఖ్యంగా తొందరగా ఇవ్వాలని వాళ్ళు ధర్నాలు అదే పోరాటం వాళ్ళకి కూడా. ఇక ఇవన్నీ కాంపిటీషన్, ఇవన్నీ కూడా ఏవైనా కూడా మనకి డిసెంబర్ నుంచి స్టార్ట్ అయితే. మరి ఎలాంటి అప్డేట్ ఉన్నా ముందు కూడా ఇలాంటి అప్డేట్స్ వస్తాయి. ఇందిరమ్మ ఇళ్ళ పథకం దీనికి సంబంధించి ఆన్లైన్ లో కూడా లిస్ట్ ఉంటుంది, లిస్ట్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఫోర్త్ పేజ్ లిస్ట్ అయితే అప్డేట్ కాలేదు. చాలా మంది అడుగుతున్నారు లిస్ట్ అప్డేట్ చేయమని. ఫోర్త్ పేజ్ లిస్ట్ అయితే అప్డేట్ కాలేదు ఇంతవరకు, అది కూడా అప్పుడే అప్డేట్ చేస్తారు. అప్డేట్ ఏవైనా వచ్చినా కూడా నేను కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్స్ మాత్రమే చెప్తూ ఉంటాను. ప్లీజ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఎటువంటి అప్డేట్ ఉంటే మరి ఇన్ఫర్మేటివ్ వార్తలు వస్తూనే ఉంటాయి. ప్లీజ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.